జయ జయశంకర రాశిఫలాల కార్యక్రమానికి స్వాగతం. త్వాం చింతయన్ త్వన్మతాం ప్రసన్నః త్వాముద్గృణన్ శబ్దమయేవ ధామ్నా స్వామి సమాజేషు సమేధిషీయ స్వచ్ఛందవాదా హవబద్ధశూరః. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఈనాటి పంచాంగ విషయాలు మనం తెలుసుకుందాం. ది 8/3/2019 వారం శుక్రవారం, శ్రీ విలంబినామ సంవత్సరం, ఉత్తరాయణం, పాల్గొన మాసం, తిథి శుద్ధ విధియ సంపూర్ణం, నక్షత్రం ఉత్తరాభాద్ర, రాత్రి 11:16 వరకు, తదుపరి రేవతి, కరణము బాలవ, మధ్యాహ్నం 12:41 వరకు, తదుపరి కౌలవ, యోగము శుభము, సాయంత్రం 4:28 వరకు, తదుపరి శుక్రము. శుభ సమయం సాయంత్రం 5:59 నుండి రాత్రి 7:44 వరకు. రాహుకాలం ఉదయం 10:49 నుండి మధ్యాహ్నం 12:18 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:46 నుండి ఉదయం 9:33 వరకు. ఇవి ఈనాటి పంచాంగ విషయాలు. నేటి రోజు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి నేటి రోజు మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆశించిన మేరకు ప్రతి వ్యవహారంలో చక్కటి శుభ ఫలితాలు గోచరించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారికి ఆర్థిక సంబంధితమైనటువంటి విషయాల్లో చాలా సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య గతంలో ఆగిపోయినటువంటి కొన్ని శుభకార్యాలు తలపెట్టేటువంటి విధంగా గోచరిస్తుంది. ప్రతి వ్యవహారంలో చక్కటి కార్యాచరణతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి అష్టమ బృహస్పతి యొక్క సంచారం, భాగ్యస్థితిలో శనైశ్వరుని యొక్క సంచారం వల్ల దీర్ఘకాలికంగా ఉండేటువంటి కొన్ని రకాల ఆరోగ్య పరిస్థితులు చక్కబెట్టుకునేటువంటి ప్రయత్నంలో సఫలీకృతం అవుతారు. ఈ రాశివారు వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రాల్ని పఠనం చేయండి, స్వామి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి అష్టమ శనైశ్వరుని యొక్క ప్రభావం, ద్వితీయంలో రాహు యొక్క సంచారం వల్ల ఆరోగ్య పరిస్థితుల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగ వ్యవహారాల్లో తదేకమైనటువంటి శ్రమ కూడుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు ప్రతి చిన్న వ్యవహారంలో అత్యధికంగా చర్చలు జరపకండి, ఒత్తిళ్లకు గురి కాకండి. మానసికంగా మీరు తలపెట్టేటువంటి ప్రతి వ్యవహారంలో కొన్ని రకాల నిర్ణయాలు మిమ్మల్ని అసంతృప్తికి గురి చేసేటువంటి అవకాశం ఉంది. దైవం మీకు తోడుగా ఉంది. సప్తమ బృహస్పతి యొక్క సంచారం, మీ ప్రణాళికలు ఖచ్చితంగా ఉన్నట్లయితే ప్రతి వ్యవహారంలో విజయవంతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి ప్రణాళిక లేకుండా మరి అసంపూర్ణంగా కొన్ని రకాల వ్యవహారాలు చేసినట్లయితే అపవాద అవమానాలతో కూడుకున్న మానసిక అసంతృప్తి గోచరిస్తుంది. నేటి రోజు ఈ రాశివారు మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరించేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠనం చేయండి. లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మిథున రాశి.
మిథున రాశి వారికి జన్మరాశిలో రాహు, సప్తమ శనికేతువుల యొక్క ప్రభావం ఆశించిన మేరకు ప్రతి వ్యవహారంలో కాస్త శ్రమ, అలసటతో కూడుకున్నటువంటి ఒత్తిళ్లు కలిగేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగ విషయాల్లో ఎంత చేస్తున్నప్పటికీ కొద్దిపాటి ఒత్తిళ్ల వల్ల అసంతృప్తి వాతావరణం గోచరించేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆర్థికంగా ప్రణాళికతో ముందుకు వెళ్ళడం చెప్పదగ్గ సూచన. గతంలో ఆగిపోయినటువంటి రుణాల్ని తిరిగి పొందేటువంటి ప్రయత్నాల్లో సఫలీకృతమైనటువంటి అవకాశం ఉంది. బంధుమిత్రులు, స్వజనుల మధ్య కాస్త మానసిక అసంతృప్తి వాతావరణం గోచరించేటువంటి అవకాశం ఉంది. ప్రతి వ్యవహారాన్ని దైవబలంతో ముందుకు తీసుకువెళ్ళండి. ఆశించేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా మీరు దైవబలాన్ని పొందినట్లయితే మీకు ప్రతి వ్యవహారంలో విజయవంతమైన ఫలితాలు సాధించుకునే అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు పఠనం చేయండి, అమ్మవారి యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు నేటి రోజు ఒక చక్కటి కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారంలో చాలా యోగదాయకమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఆరోగ్య విషయాల్లో మెరుగుపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. గతం కన్నా నేటి రోజు తలపెట్టే ప్రతి కార్యక్రమం కూడా సఫలీకృతమైనటువంటి ప్రయత్నాల్లో మీకు శుభఫలాలు పొందే అవకాశం ఉంది. షష్టమ శనేశ్వరుడు యొక్క ప్రభావం ఏదైతే సమాజంలో మీరు మంచి పేరు కోసం ప్రయత్నం చేసేటువంటి వారు, రాజకీయ నాయకులు, ఉన్నత స్థితిలో ఉండేటువంటి వారు కూడా నేటి నుంచి మీకు మంచి అవకాశాలు మిమ్మల్ని వరించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు నేటి రోజు శుభదినంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు విద్యార్థులకు సాధనతో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరించే అవకాశం ఉంది. విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలు కూడా ఈ రాశి వారికి నేటి రోజు శుభదినంగా చెప్పుకోవచ్చు. నేటి రోజు ఈ రాశివారు వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి, స్వామి యొక్క దర్శనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి చతుర్థ బృహస్పతి యొక్క ప్రభావం తలపెట్టే ప్రతి వ్యవహారంలో శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. కాస్త ఒత్తిళ్లకు ఉన్నప్పటికీ ఉద్యోగ వ్యవహారాల్లో చివరికి విజయాలు సాధించుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. పంచమ శనేశ్వరుని యొక్క ప్రభావం మీరు తలపెట్టే ప్రతి కార్యక్రమం కూడా కొద్దిపాటి ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ చివరికి విజయాలు సాధిస్తారు. బంధుమిత్రులు, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. గతం కన్నా నేటి రోజు మీరు తలపెట్టే కార్యక్రమాలు చాలా శుభసూచకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంది. మీ జీవితంలో మార్గదర్శకులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి వారి యొక్క ఆశీర్వచనం వల్ల మీరు చక్కటి శుభఫలితాలు పొందే అవకాశం ఉంది. రాశివారు నేటి రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠనం చేయండి, స్వామి యొక్క దర్శనం చేయండి. పరమేశ్వరుడి యొక్క దర్శనం వల్ల ప్రతి వ్యవహారంలో విజయవంతమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంది. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి నేటి రోజు మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రతి వ్యవహారంలో కొద్దిపాటి ఒత్తిడితో ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. దశమ స్థితిలో రాహు ప్రభావం, చతుర్థ శనికేతుల యొక్క ప్రభావం, కుటుంబపరమైనటువంటి విషయాల్లో కొంత మానసిక అసంతృప్తి వాతావరణం గోచరించేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు వేరే విధంగా ఒత్తిడికి గురి చేసే అవకాశం ఉంది. ఈ రాశి వారికి తృతీయ బృహస్పతి యొక్క సంచారం తలపెట్టే ప్రతి వ్యవహారంలో ఆలోచించేటువంటి ప్రతి వ్యవహారం ఆచరణపూర్వకంగా ఉండకపోవటం వల్ల కాస్త సమస్యలు ఒత్తిడికి గురేటువంటి అవకాశం ఉంది. దైవం మీకు తోడుగా ఉంది. ప్రతి వ్యవహారంలో చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. ఈ రాశివారి నేటి రోజు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క కవచాన్ని పఠనం చేయండి. లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి వృత్తి వ్యాపారంలో సానుకూలమైన రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీరు ఆశించిన మేరకు అభివృద్ధి కనిపిస్తోంది. ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా అందేటువంటి అవకాశం ఉంది. ద్వితీయ బృహస్పతి యొక్క సంచారం కుటుంబంలో ఒక నూతన కార్యాచరణకు ఆర్థికపరమైన ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారు సోదర సోదరీమణుల యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. కుటుంబపరమైనటువంటి విషయాల్లో కొన్ని రకాల ఆలోచనలు మిమ్మల్ని అసంతృప్తికి గురి చేసేటువంటి అవకాశం ఉంది. తృతీయ శనికేతుల యొక్క ప్రభావం ఈ రాశివారు మధ్యవర్తుల విషయాల్లో కొన్ని రకాల అపవాదాలకు గురైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు ప్రయాణాల విషయంలో శ్రద్ధ తీసుకోండి. వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో కూడా నష్టాలకు గురి కాకుండా జాగ్రత్త పడటం చెప్పదగ్గ సూచన. ఈ రాశివారు నేటి రోజు శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని పఠనం చేయండి. పరమేశ్వరుడి యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు తలపెట్టే ప్రతి వ్యవహారంలో అపవాదమాలు గురైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. సంస్థాగతమైనటువంటి ఉద్యోగాలు చేసేటువంటి వారికి శ్రమ అత్యధికంగా కనిపిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి చివరిదాకా వచ్చే ఉద్యోగ అసంతృప్తి వాతావరణం గోచరించే అవకాశం ఉంది. ఏమీ చింతించాల్సిన అవసరం లేదు. దైవం మీకు తోడుగా ఉంది. ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళండి. ప్రతి వ్యవహారంలో నేటి రోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠనం చేయండి. దైవం మీకు తోడుగా ఉంది. ప్రతి వ్యవహారంలో విజయం సాధించుకునే అవకాశం ఉంది. జన్మరాశిలో బృహస్పతి ప్రభావం మీ కష్టానికి తగిన ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. మధ్యవర్తుల వల్ల కుటుంబపరమైనటువంటి విషయాల వల్ల కొన్ని రకాల మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే సమస్యలు అధిగమించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోండి. ప్రతి వ్యవహారంలో దైవబలతో ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు విష్ణు సహస్రనామ స్తోత్రాలను పఠనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి ధనురాశి. ధనురాశి వారికి జన్మరాశిలో శనికేతుల యొక్క ప్రభావం, దీర్ఘకాలికంగా ఉండేటువంటి ఆర్థిక సమస్యలు, ఆర్థిక నష్టాల్లో ఉండేటువంటి వారు నేటి రోజు కొన్ని చక్కటి కార్యాచరణ వల్ల అదృష్టాన్ని, మంచి అవకాశాలు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. దైవం మీకు తోడుగా ఉంది. మీరు ఆశించిన మేరకు శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. సప్తమ రాహు యొక్క సంచారం వల్ల కొన్ని రకాల అవకాశాలు మిమ్మల్ని స్థాన మార్పులు చేయించేటువంటి ప్రయత్నాల్లో మీరు ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు అయినప్పటికీ ఈ రాశివారు చివరికి విజయాలు సాధిస్తారు. జన్మరాష్ట్ర శనికేతుల ప్రభావం, ఏలినాటి శని ప్రభావంతో కూడా ఈ రాశివారు పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం వల్ల చక్కటి శుభఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు చక్కటి లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి. ప్రతి వ్యవహారంలో విజయవంతమైన ఫలితాలు సాధించుకునే అవకాశం ఉంది. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. ఖర్చులు అధికమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి రుణ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. ద్వాదశలో ఉన్న శనికేతుల యొక్క ప్రభావం వల్ల ఇక నుంచైనా సమస్య లేకుండా ముందుకు వెళ్దాం అనేటువంటి ప్రయత్నంలో కొద్దిపాటి ఖర్చులు పెరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో నష్టం లేకుండా జాగ్రత్త పడండి. ఈ రాశి వారికి దైవం తోడుగా ఉంది. లాభస్థితిలో బృహస్పతి సంచారం వల్ల నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. గృహ సంబంధిత కార్యాలు, శుభకార్యాలు జరుపుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ గణపతి యొక్క స్తోత్రాలను పఠనం చేయండి. చక్కటి శుభఫలాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారు అత్యధికమైనటువంటి శ్రద్ధతో ప్రతి వ్యవహారం చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. చివరిదాకా వచ్చినటువంటి అదృష్టాన్ని చేజార్చుకోకుండా నేటి రోజు దైవబలంతో, దైవనామ స్మరణ వల్ల, పెద్దల ఆశీర్వచనం వల్ల మీరు అనుకున్న కార్యాచరణ సంపూర్ణంగా పూర్తి చేస్తారు. కొద్దిపాటి నిర్లక్ష్య భావన వల్ల అపవాదమాలు గురైనటువంటి అవకాశాలు ఉన్నాయి. లాభస్థితిలో శనికేతుల యొక్క ప్రభావం తలపెట్టే ప్రతి కార్యాచరణ కూడా చక్కటి ప్రణాళిక మీకు అవసరమనేది అవుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తలు పాటించండి. వృత్తి వ్యాపారంలో చక్కటి కార్యాచరణతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. విద్యార్థులకు విదేశీ ప్రయాణాలు సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి. స్వామి యొక్క దర్శనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి చతుర్థ రాహు యొక్క సంచారం, గృహ సంబంధితమైనటువంటి కార్యక్రమాల్లో కొద్దిపాటి ఆటంకాలు, వృత్తి వ్యాపారాల్లో కాస్త లాభస్థితి తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రతి వ్యవహారంలో ఈ రాశివారు ఒక మధ్యవర్తుల యొక్క సహాయ సహకారాలు మీకు పొందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశివారికి భాగ్యస్థితిలో బృహస్పతి యొక్క ప్రభావం, మీరు ఈ పని అవ్వదు అనుకునేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నేడు రోజు సఫలీకృతమైనటువంటి అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. దశమ స్థితిలో శనికేతుల యొక్క ప్రభావం, రేపు చేద్దాం అని వాయిదా వేసే ప్రతి కార్యక్రమం కూడా నేటి రోజు చక్కటి కార్యాచరణతో ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. దైవం మీకు తోడుగా ఉంది. ప్రతి వ్యవహారాన్ని సాధించుకునే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో కూడా ఆర్థిక నష్టాలకు గురి కాకుండా జాగ్రత్త పడటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి, అమ్మవారి యొక్క దర్శనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ద్వాదశ రాశుల వారు చెప్పినటువంటి ఈ పరిహారాలు శ్రద్ధగా ఆచరించండి. పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైన కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరికి కలగాలని మనం కోరుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.